I'm looking at this girl who went off El Capitan.
Another tourist got to.
Hi guys, so నేను నిన్న ఒక వెబ్ సిరీస్ చూశాను. దాని పేరు the ultimate. ఇది ఒక చైనీస్ వెబ్ సిరీస్. ఎలా ఉంటుందంటే మనిషికి ఒక కొత్త అనుభవం ఇచ్చే విధంగా ఉన్నది. సో అన్నీ ఎలా మనకు తెలియని ఒక కొత్త ప్రపంచంలో తీసుకెళ్లే విధంగా ఉన్నది ఈ వెబ్ సిరీస్. మనకు ఇది నిన్ననే రిలీజ్ అయింది. సో మీరు చూడకపోతే ఆ వెబ్ సిరీస్ జియో హాట్స్టార్లో వచ్చింది, మీరు వెళ్ళి చూసేయండి. సో మనం ఈ స్టోరీలో వెళ్ళే ముందు ఈ వెబ్ సిరీస్ యొక్క ఎలా ఉన్నది, అసలు కథ ఏంటిది అనేది నేను ఈ వెబ్ సిరీస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? ఈ స్టోరీ యొక్క పురాతనమైన స్టోరీ. ఇందులో ఇద్దరు ఫ్రెండ్స్లు కలిసి ఒక రహస్య ప్లేస్కి కనిపెడదామని వెళ్తారు. వాళ్ళ పేరే వేయు వాంగ్ సెన్ అండ్ వాంగ్ జాంగ్లీ. వీళ్ళిద్దరూ చాలా గొప్ప స్నేహితులు. కొత్త ప్లేస్ని, కొత్త అందాలని చూపెట్టడానికి వీళ్ళు చాలా ప్రయత్నిస్తారు. అందులో వీళ్ళు వెళ్ళే దారిలో చాలా దుష్ట శక్తులు అండ్ బ్లాక్ మ్యాజిక్ వంటి చాలా వీళ్ళ మీద ప్రయోగం జరుగుతుంది. సో ఈ సిరీస్లో వెళ్ళే ముందు వీళ్ళు చేసే డ్రెస్సింగ్ అండ్ విజువల్స్ కళ్ళకు అద్దినట్టే మనకు చూపెడతారు. ఎంతలా అంటే ఆ వరల్డ్ తీసుకెళ్తారు, మనకు మైండ్ మొత్తం ఒకే సైడ్లో తీసుకెళ్తారు. అలాంటి విజువల్స్ కానీ, అలాంటిది డ్రెస్సింగ్నెస్ కానీ, వాళ్ళు చేసే శక్తుల విజువల్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు నేను చెప్పే రేటింగ్ తర్వాత అయినా వెళ్ళి చూడండి, మీకు ఒక అద్భుతం అనేది చూపెడతారు. సో మన దీంట్లో వెళ్ళే కొద్దీ చాలా అంటే చాలా డీప్గా మనకు కొన్ని సిరీస్లో ఎలా అంటే కొన్ని సిరీస్లు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి రెండు మూడు సిరీస్లు కొంచెం స్లోగా ఉన్నప్పటికీ వెళ్తా అంటే వెళ్తా అంటే మనకు మనం ఈ లోకంలో కాకుండా వేరే లోకంలో ఉన్నట్టు మర్చిపోతాము. సో ఈ స్టోరీలో వెళ్ళే కొద్దీ వాళ్ళు ఫ్రెండ్స్ ఏమంటారంటే వెళ్ళే దారిలో చా వీళ్ళ మీద ప్రయోగాలు, దుష్ట శక్తులు కానీ బ్లాక్ మ్యాజిక్ కానీ వీళ్ళ మీద ప్రయోగించి వాళ్ళు తిరిగి ఆడ టూర్ దాకా వాళ్ళు వెళ్ళే రహస్య ప్లేస్ దాకా వెళ్ళకుండా రిటర్న్ వచ్చేస్తారు. ఆ ప్లేస్లో ఇంకేం జరుగుతుందంటే ఇంతలా వెళ్ళాం కదా, సో తర్వాత నెక్స్ట్ టైం వచ్చి చూద్దాం అని చెప్పేసి వాళ్ళు రిటర్న్ వచ్చేస్తారు. రిటర్న్ వచ్చేసినాక వాళ్ళ ఇంట్లో ఈ వీళ్ళ మీద ప్రయోగించిన బ్లాక్ మ్యాజిక్ అనేది బ్లాక్ మ్యాజిక్ అనేది వీళ్ళ ఇంట్లో చాలా గొడవలు, చాలా చిన్న చిన్న అపార్థాలు, ఫ్రెండ్స్ మీద ఫ్రెండ్స్ మధ్యలో అపార్థాలు, చాలా వరకు చాలా గొడవలు అవుతాయి. సో మళ్ళీ వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే మళ్ళీ వీళ్ళ జర్నీ ఎండు దాకా వెళ్ళడానికి స్టార్ట్ చేస్తారు. వెళ్ళి వీళ్ళ విజువల్స్ కానీ మనకు అసలు ఆ ఈ లోకంలోనే ఉన్ ఈ లోకంలో ఉన్నానా, వేరే లోకంలో వెల్ వెళ్తున్నానా, వీళ్ళు చేసే అడ్వెంచరు, ఆ గుట్టల నుంచి దిగే విధానం, అసలు వే మౌంటైన్కి ఎక్కే విధానం అర్థం కాకుండా వేరే లోకంలో విజువల్స్ కానీ మరింతగా కొత్తగా అనిపించేలా ఉన్నది ఈ వీడియోలు, ఇవి సిరీస్. సో నేను చెప్పే విధంగా కాకుండా మీరు చూస్తే మీ ఒపీనియన్ కూడా చెప్పగలుగుతారు. అలాంటి వెబ్ సిరీస్ ఉంది ఇది. సో నిన్ననే రిలీజ్ అయింది కాబట్టి మీరు వెళ్ళండి, వెళ్ళి చూడండి. సో నా వరకు అయితే నాకు ఈ వెబ్ సిరీస్ చాలా వరకు నచ్చింది. వీళ్ళు చేసే అడ్వెంచర్ కానీ, వీళ్ళు చేసే విన్యాసాలు కానీ, వీళ్ళు వేసుకునే డ్రెస్సింగ్నెస్ కానీ, వీళ్ళు వేసుకునే వీళ్ళు చూపెట్టే విజువల్స్ కానీ వేరే లెవెల్, ఒక సినిమాటిక్ విజువల్లో ఉంది. ఇది ఒక చైనీస్ సిరీస్, చాలా బాగుంది, వెళ్ళి చూడండి. మనకు కూడా ఇలాంటి వెబ్ సిరీస్ రావాలని, మన తెలుగులో కూడా ఇలాంటి వెబ్ సిరీస్ రావాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా మీ ఒపీనియన్ చూడండి. సో నా రేటింగ్ ప్రకారం ఇదైతే నేను ఇచ్చేది ఫైవ్ అవుట్ ఆఫ్ ఫోర్. ఎందుకంటే వీళ్ళ విజువల్కి ఇచ్చే విధంగా వీళ్ళకు చూపెట్టే విషయాలను మనకు చూపెట్టే విధానాన్ని బట్టి నేను చెప్తున్నాను, నా రేటింగ్ ఇస్తున్నాను. మీకు నచ్చితే మీ రేటింగ్ ఎంతనో కామెంట్లో చెప్పండి. నా వీడియో ఫస్ట్ టైం వస్తుంది కాబట్టి అంత నమ్మకపోవచ్చు. మీరు ఒకసారి వీడియో చూసినాక నేను ఆ లింకుని డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చూడండి. నా వీడియో కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త కొత్త వెబ్ సిరీస్ రివ్యూతో మీ ముందుకు వస్తాను. Please support and support.